రెండవదిగా బాప్తిస్మం ఎవరు పొందుతారో చూద్దాం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం చదువుదాం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనం తీసారా? అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం. పేతురు గారు మాట్లాడుతున్నారు ఇక్కడ. వీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి. పేతురు గారు ఒక వాక్యం చెప్తున్నాడండి ఈ సందర్భంలో. పేతురు గారు ఒక ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ప్రియారా, ఆయన ప్రసంగం చేస్తే ఎన్ని వేల మంది మారారండి? అయ్యి బాబోయ్, ఎన్నిసార్లు చెప్పాను. ఎన్ని వేల మంది మారారు? ఫస్ట్ ఎన్ని వేల మంది మారారు? 3000 మంది మారారు. ఆయన ప్రసంగం చేస్తే 3000 మంది మారిపోయారండి. మనమో ఓ 100 ప్రసంగాలు విన్నా మార్పు రానే రాదు. ఇది మామూలు మార్పు కాదు పాస్టర్ గారు. మీరు ఒక ప్రసంగానికి రెండు ప్రసంగాలకు మేము మారిపోయేవారు కాదు. ఒక 100 ప్రసంగాలు మేము విన్నా మేము మారవండి పాస్టర్ గారు. మేము మారాలనుకున్నప్పుడు మారుతామండి. అమ్మ బాబోయ్, చెప్పండి. వారు మారాలనుకున్నప్పుడు మారుతారట. మరి అప్పటి వరకు ఆ దీపం ఉంటుందా అమ్మా? అప్పటి వరకు ఊపిరి ఉంటుందా బాబు? ఎప్పుడు ఆగిపోద్దో తెలీదు, ఎప్పుడు ఆరిపోద్దో తెలీదు. ఈ ఊపిరి ఎప్పుడు ఆగిపోద్ది? ఏమండి, ఒక డ్రైవర్ గారు డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు, బస్సు నడుపుతూ ఉన్నాడు. ఆ బస్సు నడుపుతూ ఉంటూ ఉండగానే అక్కడే కుప్ప కూలిపోయాడు ఆయన. మీరు చూసారా ఫేస్బుక్లో నిన్న? చూడరు అలాంటివి. అలాంటివి వస్తే పైకి పైకి తోసేస్తారు. మీకు ఏం కావాలంటే జోకులు కావాలి, నవ్వులు కావాలి. ఏంటి, ఒక డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు ఒక ఆయన, బస్సు నడుపుతూ ఉన్నాడు. బస్సు సాఫీగా వెళ్ళిపోతుంది, బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఆ డ్రైవర్ సీట్లో ఉన్న ఆయన అక్కడికక్కడే కుప్ప కూలిపోయాడు, చనిపోయాడు అక్కడ. ఎప్పుడు ఆగిపోద్దో చెప్పగలవా ఊపిరి? ఈ ఊపిరి ఎప్పుడు ఆగిపోద్దో తెలీదు ఊపిరియారా. ఏంటి, మనలో ఉన్నటువంటి దీపం ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. అందుకంటాడు, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. హిజ్కియా, ఇదిగో నీకు ఆయుష్ని ఇస్తూ ఉన్నాను, నీ ఈ ఆయుష్ని పొడిగిస్తూ ఉన్నాను అడుగుతున్నాడు. హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఇంతకాలం నాకు ఇంత ఆయుష్నిచ్చో, నేను వ్యర్థంగా ఖర్చు పెట్టాను, నీ కొరకు బ్రతకలేదు అని చెప్పినప్పుడు తన ప్రవక్త ద్వారా హిజ్కియాకి ఏం చెప్పాడు? ఇదిగో హిజ్కియా, నీకు దేవుడు 15 సంవత్సరాలు ఆయుష్ను ఇవ్వబోతున్నాడు అనగానే హిజ్కియా ఎగిరి గెంతేశాడు. ఏ 15 సంవత్సరాలు ప్రేర ఏంటి, దేవుని కొరకు బ్రతికాడు, దేవుని కొరకు జీవించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
శబ్దమే రావట్లేదు అసలు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఏమండి అంటాడు ఇక్కడ, ఒక్క ప్రసంగానికి 3000 మంది మారిపోయారు. ఆయన అంటున్నాడు, మీరు మారు మనసు పొందండి. మొదటి మాట ఏంటి? మారు మనసు బాప్తీసం పొందేవారు ముందు ఏం చేయాలి? మారు మనసు పొందాలి. అంటే ఇది అపాయింట్మెంట్ లెటర్ అన్నమాట. బాప్తీసం అనేది అంటే ఒక పాస్పోర్ట్ అయితే, వీసా అయితే, ఇది అపాయింట్మెంట్ లెటరు. ఈ అపాయింట్మెంట్ లెటర్ ఏం చేస్తుందంటే ఏంటి, బాప్తీసానికి ముందు మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి. ఈ మారు మనసు ఏంటి అంటున్నాడు ఇక్కడ, మీరు మారు మనసు పొందండి పాప క్షమాపణ నిమిత్తము. అంటే మనం బాప్తీసం తీసుకునే ముందు ఏం చేయాలంటే మారు మనసు పొందాలి ప్రియరా. చాలామంది మారు మనసు పొందకుండానే బాప్తీసాలు పొందేస్తూ ఉంటారు. ఏంటి, ఒకవైపు తాగుతూ ఉంటారు, బాప్తిసం పొందేస్తారు. ఒకవైపు బూతులు ఆడుతూ ఉంటారు, బాప్తిసం పొందేస్తారు. ఒకవైపు రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు, బాప్తిసం పొందేస్తూ ఉంటారు ప్రియరా. అది దేవునికి న్యాయమైనది కాదు, బైబిల్కి అంగీకారమైనది కాదు ప్రియరా. మనము బాప్తిసము పొందుతున్నామంటే బాప్తిసానికి ముందు మనం ఏం చేయాలి? మారు మనస్సు పొందాలి. కొంతమంది ప్రియరా, బాప్తిసం పొందితే నేను పరిశుద్ధుడినైపోయాను, నేను పరిశుద్ధురాలిపోయాను అనిపించుకోవడం కోసం ఏం చేస్తారు? నేను బాప్తిసం పొందుతానండి అని చెప్తారు, బాప్తిసం పొందుతారు. కానీ మారు మనస్సు లేదు, మారు మనసు లేదు ప్రియరా. ఏంటి, ఒక వ్యక్తి బాప్తిసం పొందినప్పుడు ఆ పాస్టర్ గారు ఎంతో ఆనందపడతారు, ఆ పాస్టర్ గారు ఎంతో ఆనందపడతారు, ఆ సంఘ బిడ్డలు ఎంతో ఆనందిస్తారు, ఎంతో సంతోషిస్తారు. కానీ మారు మనసు లేకుండానే బాప్తిసం పొందేసుకుంటారు. మారు మనసు లేదు ప్రియరా. కొంతమందికి మారు మనసు లేకుండా బాప్తిసం పొందేసుకుంటారు. వారి వలన దేవునికి అవమానమే తప్ప వారి వలన దేవునికి మేలు కలగదు ప్రియరా. దేవునికి ఆ ఏ విధమైన సంతోషము కలగదు. ఆయన అంటాడు ప్రియరా, ఒక్క పాపి విషయంలో పరలోకములో గొప్ప విందు జరుగుతుందట. ఏంటి, ఇక్కడ భూమి మీద ఒక వ్యక్తి తన పాపాన్ని తెలుసుకొని ఆ పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొంది బాప్తిసం పొందినప్పుడు పరలోకంలో గొప్ప విందు జరుగుతుందట. ఏంటి, ఒక రోజట ఒక యవనస్తుడు బాప్తిసం పొందడానికి పాస్టర్ గారి దగ్గరికి వచ్చాడట. వచ్చి పాస్టర్ గారు నాకు బాప్తిసం కావాలంటే పాస్టర్ గారు చక్కగా సంఖ్యలు గుద్దుకొని బాప్తిసం ఇచ్చాడట. కానీ పరలోకంలో మాత్రం దేవుడు అలాగే కూర్చొని చూస్తున్నాడట. ఆ దేవదూతలు కూడా అలాగే కూర్చొని చూస్తున్నాయట. ఈ వ్యక్తి అడుగుతున్నాడట, ఏంటి ప్రభువా, ఈ పాపి తన పాపాన్ని తెలుసుకుని బాప్తిసం పొందడానికి వచ్చినప్పుడు నేనే సంతోషించాను, మా సంఘమే సంతోషించింది. నువ్వేంటి ప్రభు అంత దిగులుగా ఉన్నావు? ఎందుకు ప్రభు అంత విచారంగా ఉన్నావు? ఏంటి అక్కడ సందడి లేదేంటి? అక్కడ విందు లేదేంటి? నువ్వు రాయించావు కదా ప్రభా, ఒక్క పాప విషయంలో నువ్వు గొప్ప విందు చేస్తావని, పరలోకంలో కోటాను కోట్ల దేవదూతల సమూహంతో నువ్వు సందడి చేసుకుంటావని, పండగ చేసుకుంటావని బైబిల్లో ఉంది కదా ప్రభా. ఏంటి ప్రభా అంత విచారంగా ఉన్నావంటే ఆయన అంటాడు, నీవు పై రూపాన్ని చూస్తున్నావురా బిడ్డా, నేను వాడి హృదయాన్ని చూస్తూ ఉన్నాను, వాడి అంతరంగాన్ని చూస్తూ ఉన్నాను. వాడిలో పాపముంచుకొని, వాడిలో మారు మనసు లేకుండా, వాడిలో కల్మషముంచుకొని పైకి మంచివాడిలా మీ ముందు నటిస్తూ బాప్తిసం పొందడానికి వచ్చాడు. మీరు మనుషులే కాబట్టి మీరు పై రూపాన్ని చూస్తున్నారు, నేను హృదయాన్ని చూసే దేవుడను, నేను హృదయ అంతరంద్రియాలు ఎరిగిన దేవుడను అని చెప్పి, అందుకే నాకు ఈ విచారము, అందుకే నాకు ఈ దిగులు అని అప్పుడు చెప్తున్నాడట దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన అంటాడు కదా ప్రియారా, సమూయేలు గ్రంథంలో 16వ అధ్యాయంలో అంటాడు, మనుషులు పై రూపాన్ని చూస్తారు, నేను హృదయాన్ని చూస్తాను. మనకంతా విచిత్రం అండి. న్యాయంగా బ్రతుకునోడనేమో ఈడు గొప్ప దుర్మార్గుడండి అంటాం. జాగ్రత్తగా వినాలి. దుర్మార్గపు పనులు చేసేవాడినేమో చాలా మంచోడండి, చాలా మంచిదండి, అయ్యి బాబోయ్. అదే మంచిగా, న్యాయంగా, ఏంటి నీతిగా, యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ప్రార్థన చేసుకున్నవాడంటే అడండి మూర్ఖుడండి, అడండి దుర్మార్గుడండి, అయ్య బాబోయ్. అమ్మో, మనంతా డిఫరెంట్ అన్నమాట. ప్రియులరా, మనము పై రూపాన్ని చూసి మనం మోసపోతూ ఉంటాం. ఏమన్నాడు? మేడు పండు చూడు మేలుమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. చెప్పండమ్మా, చదువుకున్నారు కదా. ఏముందట మేడు పండు? ఒక అబ్బాయి అలా వెళ్తూ ఉన్నాడట. అలా వెళ్తూ వెళ్తూ ఒక మేడు చెట్టు కనిపించింది, ఆ మేడు పండు కనిపించింది. అబ్బో ఎంతో అందంగా ఉంది, ఎంతో ఎర్రగా ఉంది, ఈ పండు నేను కోసుకుంటాను, ఈ పండు తినేస్తానని చెట్టు ఎక్కేసి పండు కోసుకున్నాడట. జాగ్రత్తగా వింటున్నారా? పండు ఎక్కేసి, చెట్టు ఎక్కేసి ఆ పండు కోసుకోవడానికి ఆ పండు తినబోతూ ఉంటే ఆ పండు లోపలన్నీ పురుగులు, కుళ్ళిపోయింది లోపల. పైకి ఎలా ఉంది? అందంగా ఉంది, అందంగా ఎర్రగా, అబ్బా తినడానికి ఎంత మంచి పండు అనుకుంటున్నాడట. ఆ లోపల కుళ్ళిపోయింది. అందుకే సామెత వేమన గారు ఏమని రాశారు? పద్యం రాశారు కదా, మేడుపండు చూడు మేలుమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. ప్రియరా, మనం ఏం చేస్తాం తెలుసా? ఆ మేడు పండులాగా మనం కూడా పైరు పండు చూస్తాం. లోపలికి వెళ్తే అర్థమవుతుంది, లోపల హృదయంలోకి వెళ్తే అర్థమవుతుంది ఆ హృదయంలో ఎన్ని పురుగులు ఉన్నాయో, ప్రియరా, ఏమండి, మనము పైరూపాన్ని చూసి మనం మోసపోతూ ఉంటాం. ఇక్కడ పేతురు గారు అంటున్నారు, మీరు మారు మనసు పొందండి. మొదటిసారిగా మీరు మారు మనసు పొందండి అయ్యా, మారు మనసు పొందండి, అతిక్రమములు విడిచిపెట్టండి, దుర్నీతిని విడిచిపెట్టండి, మోసపుతనాన్ని విడిచిపెట్టండి, అన్యాయాన్ని విడిచిపెట్టండి, అక్రమాలు విడిచిపెట్టండి, దొంగతనాన్ని విడిచిపెట్టండి, పాపాన్ని విడిచిపెట్టండి. అప్పుడు మీరు మారు మనసు పొంది బాప్తిసం పొందండి. కొంతమంది ప్రియారా ఏంటి చాలా అమాయకంగా మౌనంగా ఉంటారు. ఏమండి, జాగ్రత్తగా వినాలి. అసలు నోట్లో ఏలెడితే కరవలేనట్టుగా ఉంటారన్నమాట. నేను ఒక మాట జ్ఞాపకం చేస్తాను, ఒకవేళ మీ కుటుంబాలు ఎలాంటి వాళ్ళు ఉంటే నన్ను క్షమించండి. మౌనంగా ఉన్న వారిని మీరు లైఫ్లో ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మద్దు. మౌనంగా ఉన్నారు, చాలా అమాయకంగా కనబడుతుంది, చాలా అమాయకంగా కనబడుతున్నాడు, ఏమీ తెలియదు అని అనుకున్న వారు ఎవరైనా కూడా వారి వల్ల మీకు చాలా ప్రమాదం కలుగుతుందండి. నేను ఇంచుమించు ఒక 10 మందిని చూశాను నా జీవితంలో, నా లైఫ్లో ఒక 10 మందిని చూశాను. ఏంటి పైకి చాలా మౌనంగా, ఎంతో వినయంగా, అసలు ఏమీ తెలియదు అన్నట్టుగా నా ముందు అంటే వాళ్ళు కనబడుతూ ఉన్నారు, నాకు కనబడుతూ ఉండేవారు. కానీ ఒకానొక టైంలో వారి యొక్క నిజస్వరూపం బయటపడినప్పుడు ఏంటి ఎంత కఠినాత్ములా అనేటువంటి సాక్ష్యాలు నేను చాలా చూశానండి. ఎప్పుడు కూడా ఏంటి మౌనంగా ఉన్నవారిని, సైలెన్స్గా ఉన్నవారిని మీరు గుడ్డిగా నమ్మారంటే ఎప్పటికైనా మీరు మోసపోతారండి, ఎప్పటికైనా మోసపోతారు. వారి వల్ల ఏదో ప్రమాదం పొంచి ఉంటుంది. మౌనం అనేది అందుకే అంటాడు కదా, మౌనం ప్రమాదం అట. నేను చెప్పలేదండి ఈ మాట, నేను చెప్పిన మాట కాదు. మౌనం చాలా ప్రమాదం. అంటే కొన్నిసార్లు బైబిల్ గ్రంథం ఏం చెప్పింది అంటే మౌనంగా ఉండమని చెప్పింది. ఎక్కడా? దేవుని మందిరంలో మౌనంగా ఉండమని చెప్పింది. మౌనంగా ఉండాలి. ఎక్కడా? పెద్దలు మాట్లాడుతున్నప్పుడు చిన్నలు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండాలి. ఎక్కడా? మనం నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు మౌనంగా, ఇలా కొన్ని కొన్ని ప్రదేశాల్లో మౌనంగా ఉండాలి. కానీ ఎప్పుడు మౌనంగానే ఉంటాడు, మౌనంగానే ఉంటుంది అన్న సాక్ష్యం వారికి ఉందనుకోండి, వారు చాలా ప్రమాదం. ఒకవేళ మీకు అలాంటి ఫ్రెండ్స్ కానీ, మీ బంధువుల్లో కానీ, మీ చుట్టాల్లో కానీ అలాంటి వారు ఉంటే ఒకవైపు మీరు వారిని ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టికోణంతో మీరు చూడండి. ఎందుకంటే వారి వల్ల మీకు ప్రమాదం పొంచి ఉంటుంది. మీరు జాగ్రత్తగా వారిని పరిశీలన చేయండి, అబ్జర్వ్ చేయండి. మీరు మామూలుగా చూశారనుకోండి అర్థం కారు, మీరు ఏదో సమయంలో మీరు మోసపోతారు. ప్రియారా, దేవుని సేవకునిగా నేను చెబుతూ ఉన్నాను, మౌనం అనేది చాలా ప్రమాదం. మౌనం అనేది చాలా ప్రమాదం. అంటాడు భక్తుడు, ముందు మీరు మారు మనసు పొందండి, అప్పుడు బాప్తిసం పొందండి. ముగించేస్తున్నాను, సమయము వాక్యము అయిపోయింది. చూడండి, మంచి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను.
లూకా సువార్త 2వ అధ్యాయము 37వ వచనం చదువుదాం. సారీ, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 37వ వచనం. ఇందా మనం చదువుకున్నటువంటి పైన ఉంటుంది. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురు కడమ అపోస్తులను అడగగా. చాలండి. ఇక్కడ ఇందా మీకు చెప్పాను కదండి, పేతురు గారు ఒక ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ప్రసంగం చేస్తూ ఉంటే ఏమన్నాడు ఇక్కడ? వారు ఈ మాట విని, ఈ మాట ఏ మాట? క్రీస్తును గూర్చిన వార్త. ఈ వార్త విని, ఈ మాట విని వారి హృదయములు ఏం చేయబడ్డదట? నొచ్చుకొని. పైన ఒకటి ఉందమ్మా బైబిల్ వారి చూడండి, ఉందా? ఒకటి ఉందా పైన? చెప్పండి, ఉందా లేదా? రెండు ఉందా? ఎంతమంది చూశారు? ఒకటి. ఒకరు చూశారు అంతేనా? చూడండి, అక్కడ ఒకటి కనబడుతుంది, కనబడింది అందరికీ కూడా. 37వ అధ్యాయంలో పైన ఒకటి కనబడుతుంది. నొచ్చుకొని అన్న దగ్గర ఒకటి కనిపించిందా? చూసారా బైబిల్ అందరూ చూసారా? చూసారా బైబిల్లో ఏముంది? ఒకటి ఉందా రెండు ఉందా? ఒకటి ఉందా? అంటే ఒక్క స్వరం వినబడితేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనమాట. ఒకవేళ ఈ సౌండ్ ఎవరికి వినబడట్లేదు, నాకే వినబడుతుందేమో అనుకుంటున్నాను. ఈ బాక్సులు మళ్ళా రిపీట్ నాకే వచ్చేస్తుందేమో. ఒకటి ఉంది కదండి, కింద ఏమని రాయబడింది? పొడవబడి. అంటే వారి హృదయంలో ఏం చేయబడిందంట? హృదయంలో పొడవబడి అంటున్నారంట, సహోదరులారా ఇప్పుడు మేము ఏం చెయ్యాలయ్యా అంటే, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము వారి హృదయాల్లోకి వెళ్ళిపోయిందో వారి హృదయంలో ఉన్నటువంటి పాపమంతా తొలగిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి చెప్పాను కదా, వాక్యం ఉన్న చోట పాపము ఉండదు. వాక్యం ఉన్న చోట పాపము ఉండదు. పాపమున్న చోట వాక్యం ఉండలేదు. వాక్యం ఏం చేస్తుందంటే పాపాన్ని దూరంగా నెట్టేస్తుంది. మీ అందరికీ చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. లైట్ ఉన్న చోట చీకటి ఉంటుందా? వెలుతురున్న చోట చీకటి ఉంటుందా? ఉండదు. ప్రియ, రాత్రి మా కొన్ని విషయాలు జ్ఞాపకం చేశాను. నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉండెను నీ వాక్యం అని కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 105వ వచనంలో ఆ మాటలు మనం ధ్యానం చేసాం రాత్రి. ప్రియరా, ఏమండి, ఎప్పుడైతే వాక్యం వారి హృదయంలోకి వెళ్ళిందో వారి హృదయములు ఏమైపోయాయంట? పొడవబడ్డాయట. పొడవబడి అంటే ఎవరైనా గుణపంతో గుచ్చితే ఎలా ఉంటుంది చెప్పండి? అలా పొడవబడిందంట ప్రియ. అంటే గుండెను తాకిందనమాట ఆ మాట, దేవుని మాట. ఎప్పుడైతే వారి హృదయాన్ని తాకిందో, వారి గుండెను తాకిందో, వారు అడుగుతున్నారు, అయ్యా మేమేం చెయ్యాలయ్యా, మమ్మల్ని ఏం చేయమంటారయ్యా, మేమేం చేయమంటారు, మమ్మల్ని ఏం చేయమంటారంటే అప్పుడు చెప్తున్నాడు, మీరు మారు మనసు పొందండి అని. అంటే మొట్టమొదటిగా మనం బాప్తిసం పొందడానికి ఏం చేయాలంటే ఏంటి, మన పాపాన్ని విడిచిపెట్టాలి.
వాక్యాన్ని అంగీకరించాలి. ఫస్ట్ నుంచి అయితే వాక్యం వినాలి, విశ్వసించాలి, వాక్యాన్ని అంగీకరించాలి, తర్వాత ఆఖరిగా మారు మనసు పొందాలి. నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. అండి వారు ఏం చేయబడ్డారంటే వారు హృదయంలో ఉంటే పాపమంతా తొలగిపోయింది. తొలగిపోయి ప్రేర అప్పుడు వారు బాప్తిసం పొందడానికి ముందుకొచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియరా, నేటి దినాలలో ప్రియరా చాలామంది ఏంటి బాప్తిసం పొందడానికి ఇష్టపడుతూ ఉన్నారు, బాప్తిసం పొందుతూ ఉన్నారు. కానీ ఏంటి వారు ఎందుకు బాప్తిసం పొందాలో వారికి అర్థం కావడం లేదు. వారు ఎందుకు బాప్తిసం పొందాలో వారికి తెలియడం లేదు. ఏదో పొందేస్తున్నారు బాప్తిసం, కానీ బాప్తిసం పొందమని బైబిల్ అలా చెప్పలేదండి. మొట్టమొదటిగా ఏంటి సువార్తను వినాలి, విశ్వసించాలి, విశ్వసించాలి. ఏంటి మన పాపాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, మారు మనసు పొందాలి, అప్పుడు బాప్తిసం పొందాలి. అప్పుడు ప్రియరా మనము క్రొత్తగా జన్మించిన వారమవుతాము. బాప్తిసంలో ఏం జరుగుతుందో మీకు నేను మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో బాప్తిసం అనగా ఏంటి అన్న విషయాలు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా ఈ సందేశం విన్న తర్వాత అది కూడా మీరు వినాలనుకుంటే ఆ ప్రసంగం కూడా మీరు వినండి. నెక్స్ట్ మరొకసారి బాప్తిసంలో ఏం జరుగుతుంది అన్న విషయాలు, బాప్తిసంలో ఏం జరుగుతుంది, బాప్తిసం తర్వాత ఏం జరుగుతుంది అన్న విషయాలు కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ రెండు అంశాలు మీరు దృష్టిలో ఉంచుకోవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అందరి కండ్లు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం.